మధిర పట్టణంలో నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో చేపడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. వంగవీడు గ్రామం నుండి నక్కలగురు గ్రామం వరకు ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మాణం చేయనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులకు వంగవీడు గ్రామంలో శంకుస్థాపన చేశారు. కృష్ణాపురం గ్రామం నుండి భగవాన్లపురం గ్రామం వరకు మూడు కోట్ల రూపాయలతో నిర్మాణం చేయనున్న బీటీ రోడ్డు పనులకు కృష్ణాపురం గ్రామంలో శంకుస్థాపన చేశారు. ఆత్కూరు గ్రామం నుండి పిల్లిగుట్ట గ్రామం వరకు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్న బీటీ రోడ్డు పనులకు ఆత్కూరు గ్రామంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శంకుస్థాపనలు చేశారు.